అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
మొంథా తుఫాను దాటికి ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా చిగురు టాకులా వణుకుతా ఉంది. Welcome to Suman T V, నేను మీ చంద్రయాదవ్. ప్రస్తుతం మొంథా తుఫాను దాటికి ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా చిగురు టాకులా వణుకుతా ఉంది. గత రెండు రోజుల నుంచి కూడా ఎడతెరపు లేకుండా విస్తారంగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో రాష్ట్రం అంతా కూడా తడిసి ముద్దయిందని చెప్పవచ్చు. ప్రస్తుతం మరికొన్ని గంటల్లో కాకినాడ, మచిలీపట్నం పరిసర ప్రాంతాల్లో ఈ మొంథా తుఫాన్ ఏదైతే ఉందో తీరం దాటనున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో ఇప్పటికే గాలులు కూడా విపరీతంగా బీభత్సంగా వీస్తూ ఉన్నాయి. కొన్ని చోట్ల గాలుల వేగానికి చెట్లు, మహావృక్షాలు సైతం విరిగి ఆ రోడ్డు మీద అడ్డంగా పడిన సందర్భాలు చాలా ఉన్నాయి. అయితే మరికొన్ని చోట్ల ఏవైతే ఉందో ముంపు ప్రాంతాలన్నీ కూడా వరదకి ముంపు ముంపుకు గురయ్యి ప్రజలందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సన్నద్ధమైంది. పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేసింది. ఎవరినైనా కూడా బలవంతంగా అంటే ఎవరైనా రాను అని మారం చేస్తే బలవంతంగా కూడా పునరావాస కేంద్రాలకు తరలించాలని ఇప్పటికే జిల్లా కలెక్టర్ ఆయా అధికారులకు ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. ప్రస్తుతం విశాఖ సముద్ర తీరం వద్ద ఉన్నాం. విశాఖ సముద్ర తీరంలో సాధారణంగా కంటే అలలు ఒక మీటర్ కన్నా ఎత్తుగా రావడంతో పూర్తిగా ఏదైతే తుఫానుకు సంబంధించి పూర్తిగా అప్పటికే సముద్రం ముందుకు వచ్చిన సందర్భం కూడా కనిపిస్తుంది. కెరటాల సౌండ్ ఇప్పుడు మనం చూడొచ్చు, సాగర ఘోష మనకి కనబడతా ఉంది, చూడొచ్చు విజువల్స్లో. సాధారణంగా కెరటాలన్నీ కూడా చాలా తక్కువ ఎత్తులో వస్తుంటాయి, కానీ తుఫాను ప్రభావంతో సాధారణం కంటే ఒక మీటర్ ఒక మీటర్కి పైన ఈ కెరటాలన్నీ కూడా ఉవ్వెత్తున ఎగిసిపడతా ఉన్నాయి. మరోవైపు దీనికి సంబంధించి ఇప్పటికే పూర్తి స్థాయిలో పాఠశాలలకు కావచ్చు, కాలేజీలకు కావచ్చు, రాష్ట్ర విద్యాశాఖ అంతా కూడా అందరికీ సెలవులు కూడా మంజూరు చేయడం జరిగింది. మరోవైపు రవాణా వ్యవస్థలన్నీ కూడా స్తంభింపజేశారు. అవసరమైతే తప్పితే ఆ రవాణాకు సంబంధించి ఆ బస్సులని ఎక్కడైతే అవసరం ఉంటుందో అవసరం అవసరం ఉన్న చోట మాత్రమే వినియోగించండి, మిగతా చోట్లన్నీ కూడా పూర్తిగా బంద్ చేయండి అంటూ కూడా రాష్ట్ర రవాణా శాఖ అధికారులు కూడా చెప్పడం జరిగింది. మరోవైపు ఈస్ట్ కోస్ట్ రైల్వే ఆధ్వర్యంలో విశాఖ మీదుగా నడిచే సుమారు నలభై మూడు రైళ్లను కూడా రద్దు చేయడం జరిగింది. మరోవైపు ఎయిర్పోర్ట్ ఏదైతే ఉందో ఎయిర్ ట్రావెల్కి సంబంధించి విమానాలు కూడా ఇండిగో కావచ్చు, ఎయిర్ ఏషియా కావచ్చు, పలు విమానాలు కూడా రద్దు చేయడం జరిగింది. పూర్తి స్థాయిలో మరికొన్ని గంటల్లో తుఫాను తీరం దాటనున్న నేపథ్యంలో ఇప్పటికే మనం చూడొచ్చు, ఆ సముద్ర తీరం వద్ద గాలి కూడా చాలా బీభత్సంగా వేస్తుంది. సుమారు నలభై నుంచి యాభై కిలోమీటర్ల మేర గాలి వేస్తూ ఉన్నది. ఇప్పుడు మనం చూడొచ్చు విజువల్స్లో పూర్తి స్థాయిలో. మరికొన్ని గంటల్లో కాకినాడ, మచిలీపట్నం వద్ద ఏదైతే ఉందో ఆ తుఫాను తీరం దాటుతున్న నేపథ్యంలో తీరం దాటే సమయంలో గంటకు తొంభై నుంచి గరిష్టంగా నూట పది కిలోమీటర్ల వరకు కూడా గాలులు వేస్తాయని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ప్రజలందరూ కూడా అవసరమైతే తప్పితే బయటకు రావద్దంటూ కూడా ప్రజలకు కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. మరోవైపు మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో సముద్రంలో ఇప్పటికే ఉన్న మత్స్యకారులందరినీ కూడా ఒడ్డుకు రమ్మని చెప్పి మత్స్యశాఖ ఆదేశాలు జారీ చేసేది. సుమారు ఒక పది నుంచి పదకొండు వరకు బోట్లు ఇంకా సముద్రంలోనే ఉన్నట్టు అయితే ప్రస్తుతం తాజా సమాచారం. వీరు కూడా మరికొద్ది సేపట్లో తీరం తీరంకి చేరుకోవాలంటూ కూడా అధికారులు ఆదేశాలు జారీ చేశారు. మరోవైపు బీచ్లో పర్యాటక ప్రాంతం ఏదైతే ఉందో పర్యాటక ప్రాంతంలో ఎవరిని కూడా పబ్లిక్ నిల్వ చేయకుండా బీచ్ పెట్రోలింగ్ కావచ్చు, జీవీఎంసీకి సంబంధించిన స్విమ్మర్స్ కావచ్చు, ఇక్కడ పూర్తి స్థాయిలో ఇక్కడ ఉండి పరిస్థితిని సమీక్షిస్తూ ఉన్నారు. పూర్తి స్థాయిలో మరికొన్ని సేపట్లో ఆ తుఫాను తీరం దాటుతుంది. ఇప్పటికే కొండవాలు ప్రాంతాల ప్రజలు కావచ్చు, ముంపు ప్రాంతాల ప్రజలు కావచ్చు, చాలా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా అధికారులు, రాష్ట్ర ముఖ్యమంత్రి సైతం ఆదేశాలు జారీ చేయడంతో అధికారులు ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్నారు. మరోవైపు పునరావాస కేంద్రాలు కూడా విశాఖ పరిసర ప్రాంతాలు కావచ్చు, ఆయా జిల్లాలకు సంబంధించి తుఫాను తాకిడి ఎక్కడైతే ఎక్కువ ఉందో ఆయా జిల్లాలన్నిటికీ కూడా పునరావాస కేంద్రాలకు కావచ్చు ప్రజలందరినీ తరలించాలని చెప్పారు. మరోవైపు ఈ తుఫాను ప్రభావిత జిల్లాలకు సంబంధించి ఇప్పటికే తక్షణ సహాయం కింద పంతొమ్మిది కోట్ల రూపాయలను కూడా విడుదల చేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. దీనికి సంబంధించి పూర్తిగా ప్రజలందరూ కూడా అప్రమత్తం అవ్వాలని కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇప్పటికే రోడ్డు పైన పలు చోట్ల కొండ ప్రాంతాల్లో ప్రజలందరూ కూడా ఇబ్బందులు గురవుతున్న సందర్భం కనిపిస్తుంది. మరికొన్ని చోట్ల ఏదైతే ఉందో డ్యాములకు సంబంధించి గేట్లను ఎత్తివేయడంతో ఆ పరిసర ప్రాంతాలన్నింటిలో కూడా జలమయమయ్యాయి. జలమయ్యే పూర్తి స్థాయిలో ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడుతున్న సందర్భాలు ఉన్నాయి. వీరందరినీ కూడా అధికారులు ఎప్పటికప్పుడు అధికారుల దగ్గరుండి పరిస్థితిని సమీక్షించి ప్రజలందరినీ కూడా పునరావాస కేంద్రాలకు తరలించే పనిలో ఉన్నారు. ఇంకో రెండు మూడు రోజుల పాటు కూడా ఈ తుఫాను ఇట్లానే కొనసాగుతుంది. తుఫాను తీరం దాటిన తర్వాత కూడా దాని ఎఫెక్ట్ మరొక రెండు రోజులు ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా అవసరమైతే తప్పితే బయటికి రావద్దు. మరోవైపు విద్యుత్ సరఫరాకు సంబంధించి కానీ పెట్రోల్ అత్యవసర సేవలు ఏవైతే ఉన్నాయో ఆ సేవలన్నిటికీ కూడా ఆటంకం రాకుండా అధికారులందరూ కూడా సన్నద్ధం అవ్వాలని చెప్పి ఇప్పుడే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి అధికారులందరూ కూడా ఆదేశాలు జారీ చేశారు. సో ప్రజలందరూ కూడా అవసరమైతే తప్పితే బయటికి రావద్దు, అధికారులు చెప్పినట్లు వినండి, ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఎందుకంటే వర్షం తగ్గిందని బయటకు వస్తే గాలులకు ఇబ్బంది పడతారు. ప్రస్తుతం సముద్ర తీరంలో గాలులు చాలా ఎక్కువగా ఉన్నాయంటే బయట పరి బయట పరిస్థితిని అంచనా వేయచ్చు. సో మరిన్ని తుఫానికి సంబంధించి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. వీడియో జర్నలిస్ట్ రవితేజతో చందు, సుమన్ టీవీ, విశాఖపట్నం.